నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక పౌర్ణమి సందర్భంగా మనం పూజా విధానము అలానే కొన్ని మంత్రాలు ఉంటాయండి చదువుకోవడానికి. తులసి మాతకు కానీ, శివ పూజకు కానీ, అలానే విష్ణు మూర్తిని కానీ స్మరించుకునేటప్పుడు మనకి ఈ శ్లోకాలు అనేవి చదువుకోవాలి. ఒకసారి చూడండి అదేంటన్నది ఒకసారి. కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి పూజా విధానము, మంత్రాలు. ఉదయము చేయవలసినవి. ఫస్ట్ పాయింట్, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, పవిత్ర స్నానం చెయ్యాలి, తులసి గంగాజలం కలపటం శుభం. రెండో పాయింట్, శుభ్రమైన బట్టలు ధరించాలి. మూడో పాయింట్, పూజా స్థలాన్ని సిద్ధం చేసి శివుడు, విష్ణువు, తులసి చెట్టు పూజకు ఏర్పాటు చేయాలి. పూజా పద్ధతి అంటే మార్నింగ్ పూజ. దీపం వెలిగించు ముందు మంత్రం. దీపం జ్వలనం సమర్పయామి, శుభం కురు దేవేశ దీపం జ్వలత్ నిత్యదా, దీపం జ్వాలా సమన్విత లక్ష్మీర్వసతు మయా గృహే. అర్థము, ఓ దేవేశ, ఈ దీపద్వా దీపం ద్వారా నా ఇంటిలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ వాసం చెయ్యాలని కోరుకుంటున్నాను. తులసి పూజ విధానం. ఫస్ట్ పాయింట్, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. సెకండ్ పాయింట్, తులసి వద్ద నీరు, పూలు, నైవేద్యం సమర్పించాలి. థర్డ్ పాయింట్, ఈ మంత్రం చెప్పాలి. తులస్యై నమః. తులసి శ్రీ మహాలక్ష్మి రూపిణి విష్ణుప్రియే నమః. పాపానాం ప్రసం ప్రశమని పుణ్యానాం ప్రదాతసు. శివ పూజా విధానం. ఫస్ట్ పాయింట్, శివలింగం లేదా శివ చిత్రానికి పంచామృత అభిషేకం చేయాలి. రెండో పాయింట్, పూలు బిల్వపత్రం సమర్పించాలి. మూడో పాయింట్, ఈ మంత్రం చెప్పాలి. ఓం నమః శివాయ. గంగా జలాభిషేకంతో మమ పాపక్షయం అస్తు. త్రిపురాసుర సంహారక శంభో మమ మనసు శాంతించు. విష్ణు పూజ విధానం. ఫస్ట్ పాయింట్, శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రం ముందు దీపం వెలిగించాలి. సెకండ్ పాయింట్, తులసి దళం సమర్పించాలి. థర్డ్ పాయింట్, ఈ మంత్రం చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. తులసి దళేన మమ మనసు పావన మవ్వుగాక. సాయంత్రం దీపారాధన పద్ధతి. దీపముల ఏర్పాట్లు. సాయంత్రం సూర్యాస్తమయానంతరం దీపాలు వెలిగించాలి. తులసి చెట్టు చుట్టూ, ఇంటి ముందు, ఆలయంలో, నీటి తీరంలో దీపములు పెట్టాలి. కనీసం మూడు వందల అరవై ఐదు దీపములు వెలిగిస్తే మహాఫలితము. దీపారాధన సమయంలో చెప్పవలసిన శుభమంత్రాలు. శుభం కరోతు కళ్యాణం, ఆరోగ్యం ధన సంపదం, శత్రునాశం చ మే దేహి దీపజ్యోతి నమోస్తుతే.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో మే హరతాం పాపం సంతోషం ప్రదతాం మమ. దీపారాధన తర్వాత ప్రార్థన. ఓం హరిహర ఏకరూపాయ నమః. కార్తీక పౌర్ణమ్యాం దత్త దీపారాధన ఫలప్రదాయ నమః. అర్థం: ఓ హరిహర, ఈ పౌర్ణమి దీపారాధన ద్వారా నన్ను శాంతి ఐశ్వర్యాలతో కాపాడుము. నైవేద్యం: దీపాదానం, వస్త్రదానం, తిలదానం, అన్నదానం చెయ్యాలి. రాత్రంతా నామస్మరణ, భజనలు చేస్తూ జాగరణం చేయడం చాలా శుభప్రదం. ఫలశ్రుతి: కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేసిన వారికి కోటి యజ్ఞ ఫలం లభిస్తుంది. పాపక్షయము, పుణ్యవృద్ధి, ఐశ్వర్యం, శాంతి, భక్తి లభిస్తాయి. ఇదండి దీనికి సంబంధించి కార్తీక పౌర్ణమి రోజు మనం చదువుకోవాల్సిన పూజా విధానం కానీ మంత్రాలు కానీ నేను ఇచ్చానండి. ఇది చక్కగా ఈ వీడియోని, ఈ చిన్న వీడియోని యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.